Hi అండి, welcome to Junnu smart thoughts. నేను ఈరోజు మీకు డ్రై ఫ్రూట్స్ లడ్డూలు చూపిస్తున్నాను. దానికోసం నేను కాజు, బాదం, డేట్స్, పల్లీలు అనేవి తీసుకున్నాను అనమాట. నేను డేట్స్ అనేవి లైన్ డేట్సే ప్రిఫర్ చేస్తాను, అవి అయితేనే ఫ్రెష్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇసుక అట్లాంటివి వస్తాయి బయటవైతే. దీనికోసం నేను పల్లీలు అనేవి ముందుగా ఇలా డ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇట్లా డ్రై చేసుకుంటే ఏంటంటే పొట్టు అనేది పోతుంది అనమాట. అట్లా పిల్లలకు నోటికి పొట్టు తగలకుండా ఉంటుంది. చూసారు కదా, ఇలా పొట్టు తీసేసుకుంటే మంచిదన్నమాట పిల్లలకి ఎవరికైనా సరే. తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మరీ మాడిపోకుండా వాటిని ఫ్రై చేస్తాను అనమాట. పచ్చివైతే ఫ్రెండ్స్ లడ్డూలు మంచిగా అనిపించవు, పిల్లలు తినటానికి కూడా ఇష్టపడరు. ఇలా అయితే కొంచెం లడ్డూలు టేస్ట్ అనేది మారుతుంది, పెరుగుతుంది అనమాట. అదిగాక నెయ్యి వేస్తే ఏంటంటే పిల్లలకి చాలా హెల్తీ కాబట్టి ఇలా ట్రై చేస్తేనే మంచిది. మీరు కూడా ఎట్లనే తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఈ నెయ్యి అనేది ఇట్లా కరిగిన తర్వాత దీంట్లో నేను డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటాను అనమాట. చూసారు కదా, ఇదంతా ఇట్లా కరిగిపోవాలన్నమాట. చాలా హెల్దీ ఫ్రెండ్స్, పిల్లలకైతే చాలా చాలా ఇష్టపడి కూడా తింటారు వాటిని. ఖచ్చితంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి పిల్లల కోసం అయితే. చూసారు కదా, నేను ఇట్లా అన్ని డ్రై ఫ్రూట్స్ అనేవి వేసుకుంటున్నాను. వేసేసుకొని వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుతాను. వీటిలో ఫ్రెండ్స్ ఇంకా నువ్వులు, వాల్నట్స్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు మీ పిల్లల ఏజ్ని బట్టి. నేనైతే ప్రజెంట్ మా బాబుకు 2 ఇయర్సే కాబట్టి ఇంతవరకే వేస్ట్ చేస్తున్నాను అనమాట. హెల్దీ కాబట్టి నేను అప్పుడప్పుడు ఇట్లా హెల్దీ ఫుడ్ చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. మార్నింగ్ మార్నింగ్ పాలు ఇస్తాను, అరటిపండు పెడతాను, మళ్ళీ ఎగ్ పెడతాను, అన్నీ పెడతాను. ఇలా డ్రై ఫ్రూట్స్తో అయితే పిల్లలు క్రంచీ క్రంచీగా తినలేరు కదా, అందుకని చెప్పేసి ఇట్లా మెత్తగా పౌడర్ చేసి మాత్రమే ఇస్తాను అనమాట. చాలా హెల్దీ అని చెప్పేసి. కొంచెం పెద్ద పిల్లలకైతే వాటిని క్రంచీ క్రంచీగా కూడా ఇవ్వచ్చు, మరీ మెత్తగా చేసే అవసరం కూడా లేదనమాట. కాబట్టి మీరు అట్లానే ఇవ్వండి. ఒక 5 ఇయర్స్ వస్తే ఫ్రెండ్స్ మనకు నచ్చినట్లు పెట్టచ్చు అనమాట వాళ్ళకి ఫుడ్. మా బాబు అయితే చిన్న బాబు కాబట్టి నేను ఇలా మెత్తగా లడ్డూలు చేసేసి వాళ్ళకి ఇస్తూ ఉంటాను. ఎందుకంటే మా బాబు కొంచెం వెయిట్ తక్కువ పుట్టాడు, అందుకే నేను ఇట్లా ఇస్తూ ఉంటాను. చూసారు కదా, వీటిని ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. తర్వాత నేను దీంట్లో డేట్స్ అనేవి యాడ్ చేసి మిక్సీ పట్టుకుంటాను అనమాట. చూసారు కదా, ఇలా డేట్స్ యాడ్ చేసిన తర్వాత ఇలా పేస్ట్ అవుతుంది. వీటిని లడ్డూలా చుట్టేసుకోవడమే అంతే, ఈజీగా డ్రై ఫ్రూట్స్తో లడ్డూలు అనేవి తయారైపోతాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే కావాలి కావాలని చెప్పేసి తింటారు. మా బాబు అయితే ఒకసారి ఒకటి ఇస్తే కూడా ఊరుకోడు, రెండోది కూడా కావాలని ఒక్కొక్కసారి గొడవ చేస్తూ ఉంటాడు. తప్పక రెండోసారి ఇవ్వాల్సి వస్తుంది. ఖచ్చితంగా హెల్దీ కాబట్టి ఇస్తానే ఉంటాను. చూసారు కదా, ఇలా లడ్డూలు చుట్టుకోండి. అట్లానే ఫ్రెండ్స్ నేను యాపిల్ అది కూడా ప్రిఫర్ చేస్తాను అనమాట. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం చల్లగా ఉంటుంది, మళ్ళీ అరటిపండు ఎందుకు జలుబు చేస్తుంది అని చెప్పేసి ఇప్పుడు యాపిల్ తురుము కొంచెం పాలల్లో కలిపేసి అట్లా ఇస్తున్నాను అనమాట. అట్లానే క్యారెట్ కూడా అట్లానే చేస్తాను. యాపిల్ క్యారెట్ కలిపేసి తురిమేసి పాలల్లో కలిపిస్తాను. చాలా మంచిది ఫ్రెండ్స్, బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది పిల్లలకి అట్లా ఇస్తే. తప్పకుండా అట్లా ట్రై చేయండి మీరు కూడా, ఓకేనా? మీ సపోర్ట్ మాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ మీ, లైక్ చేయండి, మేము నా వీడియోని అందరికీ షేర్ చేయండి friends. Please subscribe me. Thank you.